నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని తెరిసా జూనియర్ కళాశాల నందు ప్రిన్సిపల్ వసుంధర ఆధ్వర్యంలో మహిళలపై దాడుల గురించి అవగాహన సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు డిఎస్పీ రామాంజని నాయక్, ఎస్ఐ వెంకటనారాయణ రెడ్డి, డాక్టర్ పవిత్ర ప్రశాంతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ రామాంజని నాయక్ మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలపై దాడులు పెరిగాయని, సమాజంలో మహిళలకు అన్ని రంగాల్లో భద్రత విషయం ఇబ్బందిగా మారిందని, మహిళలు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొని సమాజంలో ముందుకు రావాలని, బాధ్యతలు లేకపోతే బాధ్యతలతో కూడిన విధులు నిర్వహించడం కష్టమని, భద్రతా విషయంలో అమ్మాయిలు ముందు జాగ్రత్త కలిగి ఉండాలని అన్నారు.
జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకుంటారు సార్, తెలుసా మీకు? తెలీదా? ఇప్పుడు నంద్యాల టౌన్లో అయితే వాడు బోండా పని చేస్తాడు, కానీ వాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు, ఆరు గంటలకు వస్తాడు, మంచి జీన్స్ ప్యాంటు, మంచి టీ షర్టు, మంచి పల్సర్ బైక్ వేసుకొని, మంచి గ్లాస్ వేసుకొని వచ్చి బజార్లో నిలబడతాడు. నువ్వు వాడి స్టైల్ చూసి అట్రాక్షన్ మునిగిపోతావు. ఏమే పెళ్లి మొత్తం జరిగిన తర్వాత తెలుస్తుంది వీడు కొండ పని చేస్తాడు ఏదో అని. అప్పుడు ఏం చేస్తారు మీరు? వదిలేస్తారు అవుతుందా? పెళ్లి చేసుకున్న తర్వాత వదిలేస్తారు అవుతుందా? ఒక నా ఫ్రెండ్ లెక్చరర్, వాళ్ళ కూతురు పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చేస్తాను. ఆటో వాడు డైలీ వాడు ఆటో తీసుకుపోతా ఉంటే ఆటో వాడు వాడు కూడా వాడు స్టైల్గా ఉంటాడు ఆటో వాడు. వానితో పెళ్ళి అయింది. తల్లిదండ్రులు నాకు చెప్పి ఏడ్చిన రోజే లేదు, నువ్వు మన డిఎస్పీ కదా, నువ్వు నాకు సాయం చేయకపోతే ఎట్లా నాతో కొట్లాడేవాడు. అవునరా, వాళ్ళు ఇద్దరు మేజరు, పెళ్లి చేసుకున్నప్పుడు నేను ఏం చేయాలి, డిఎస్పీ ఏం చేస్తాను నేను చెప్పు. తర్వాత పిల్లో పిల్లోడు పుట్టింది ఆ పాపకు. వాడు చేసే ఏదో పనులకు ఇప్పుడు విడాకులు కావాలని నాకు పట్టుబట్టారు. నేనే వాళ్ళకన్నా కౌన్సిలింగ్ చేసి ఇంకా వానికి వేరే చేసి ఈ పాపను వేరే చేసేసి మళ్ళీ ఆ పాపను నెల్లూరు పంపించి ఆమె బీటెక్ బాగా చదువు, మంచి చదువు వస్తుంది పాప.
అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా చదువుకోవాలి, అందరూ సమానమే, వాళ్ళకి ఎంత హక్కులు ఉన్నాయో మాకు కూడా అంతే హక్కులు ఉన్నాయి అన్న ఉద్దేశంతో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈ రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ మనం ఎడ్యుకేషన్ యాక్ట్ తర్వాత వచ్చిన తర్వాత మనం యాక్ట్ ఉంది, మనం కాలేజీకి వెళ్తుంటాం, స్కూల్కి వెళ్తుంటాం, నుంచి కాలేజీకి వెళ్తుంటాం, అలా జరుగుతూ ఉంటుంది. మనం స్కూల్కి వెళ్ళే ఏజ్లో మనకున్న సేఫ్టీ గురించి మనకున్న ఏంటి అనేవి మనకున్న చట్టాల గురించి చూసుకుంటే పోక్సో యాక్ట్ అని ఉంటుంది. Protection of child from sexual offences, POCSO act పద్దెనిమిది సంవత్సరాలు మైనర్ అంటే మైనర్ మైనర్కి మైనర్ ఎవరైతే వాళ్ళ మీద అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే ఈ చట్టం వాళ్ళకి ఎలిజిబుల్ అవుతుంది. ఎందుకంటే ఈ చట్టాలు తేవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇల్లీగల్ థింగ్స్ చేసే వాళ్ళకు భయం రావాలి, చట్ట ప్రకారం ఒక సమాజానికి అనుకూలంగా బతికే వాళ్ళకి భద్రత కల్పించాలనే ముఖ్య ఉద్దేశం ఈ చట్టాలు తీసుకురావడం. పోక్సో యాక్ట్, ఈ యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే మైనర్ల మీద ఏదైనా అగా అగత్యాలకు పాల్పడినా లేకపోతే ఎటువంటి ఇల్లీగల్ చర్యలు తీసుకున్నా ఈ పోక్సో యాక్ట్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. తర్వాత తీసుకుంటే మనం కాలేజీ దగ్గరికి వచ్చాం, కాలేజీ నుంచి మనం రెగ్యులర్గా.
ఇక్కడ చూడమ్మా, ప్యాడ్ లేకపోతే చింతపండు అయిపోతుంది.
మాదంతా మా మాస్ ఉంటుంది, మన డైలాగ్స్ చాలా మాస్ ఉంటాయి. అంటే న్యాచురల్గా పల్లెటూరు వాళ్ళకి ఎక్కువ యూజ్ అయితే, టౌన్లో అయితే కొంచెం కష్టం అయిపోతుంది. అందుకే మీ సార్ యంగ్స్టర్ కదా, డైనామిక్ హీరో కాబట్టి ఆయనకి గైడ్ చేస్తున్నాను. ఆయన పాపం పిల్లలు పెట్టినాడు, సంతోషం. ఫ్యాన్లు ఇక్కడ హెడ్ క్వార్టర్లు పైన పైన లెక్చరర్ చేయాలనే ఆలోచనలో పడిపోయి చాలా మంది అంతా చెడు చెడు ఆలోచన ఎక్కువ ఎంచుకుంటున్నారు. ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవరైనా మంచి మార్గానికి పోతే వాళ్ళు సక్సెస్ అవుతారు, చెడు మార్గానికి పోయినారంటే తప్పకుండా కష్టాల్లో ఎదుర్కొంటారు. దీని మా ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు మీకు అందరూ ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ. మీ తల్లిదండ్రులందరూ మీకు మంచిగా చదివించాలా, మంచి పొజిషన్లో పోవాలా, మా అమ్మాయి మంచి జాబ్ సంపాదించాలా, మంచి వ్యక్తికి పెళ్లి చేయాలనే ఒక ఆశతో ఏ తల్లిదండ్రులకైనా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తున్నాము, వచ్చినాం బాగానే చదువుతున్నాం, కానీ మనకున్న బాధ్యతను మనము పక్కన పెట్టేసి కొన్ని ఉంటాయి కదా, విశాలమైన ఆనందం గడపాలని ఈ సెల్ ఫోన్లు, ఈ సినిమాలు, ఈ రకరకాలు, ఈ కొంతమంది ఫ్రెండ్స్ కావడము, దాంట్లో మనం అప్పుడు ఎప్పుడో చేయాల్సిన పెళ్లికి ముందే మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోతూ మన లైఫ్ని మనం మా చెడు మార్గాల్లో తీసుకుపోతున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మీ చదువు బ్రేక్ పడిపోతుంది, మీ లైఫ్ కూడా బ్రేక్ పడిపోతుంది. దానివల్ల మీకు లాభమే ఉండదు, నష్టమే జరుగుతుంది. పోలీసులు ఎంతమంది కాపలా ఉంటాము చెప్పు? భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా పోలీసే, ఒక పోలీసే కాదు, మీకు తెలియదేమో, ప్రతి పౌరుడు కూడా పోలీసే. ఈడ అంటే తన తన డ్యూటీ తను కరెక్ట్గా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మన ఆత్మకూరు టౌన్ అంతా మెజార్టీగా ఎడ్యుకేషన్ తక్కువ ఉండే ఏరియా. ఇక్కడ ఎక్కువ లేబర్స్ కా ఎక్కువ ఉన్నారు. లేబర్స్ ఉండడంతో ఏమవుతుందంటే త్రాగుడుకు అలవాటు పడ్డము, చెడు విన్యాసాలకు దారిపోవడము, అందులో మీలాంటి పిల్లలు పోయేటప్పుడు కామెంట్ చేయడము, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు కూడా చాలామంది చెప్పినారు. దీనిపైన కూడా మేము ఒక ప్లాన్ వేసినాము. మా ఎస్ఐ గారు, మేము, ఇంకా సిఐ గారు కూడా కొత్త ఆయన వస్తున్నాడు. మేమంతా ఒక ప్లాన్ చేసుకొని మీ అమ్మాయిలకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మా వంతు మేము మీకు రక్షణ కల్పిస్తూ మేము భరోసా ఇస్తున్నాము. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ కాలేజీ టైంలో కూడా మంచిగా మంచి మా కానిస్టేబుల్స్ని మఫ్తీలో పంపిస్తూ మీ కాలేజీ వదిలే టయానికి మా వాళ్ళు మూవింగ్ మూవింగ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా ఈవ్టీజింగ్ చేసేవాళ్ళు కానీ అట్లా ఏదైనా కూడా వాళ్ళని మేము తీసిపోయి మంచిగా కౌన్సిలింగ్ చేసి మీ జోలికి రాకుండా మీకు రక్షిస్తాం. కానీ మీరు కూడా ధైర్యంగా ఉండాలి. అమ్మాయిలు చాలా ధైర్యం ఎందుకు ఉండాలంటున్నా అంటే మన యొక్క ధైర్యమే మనకు రక్షణ కల్పిస్తుంది. ఫస్ట్ మనం వేసే అడుగు పద్ధతిగా, నిజాయితీగా, హానెస్ట్గా ఉండాలి. అంటే ఏమి, మనం రాంగ్ రూట్లో పోవద్దు. మనం కరెక్ట్గా ఉన్నామంటే అవతలోడు ఎవడైనా కూడా మనకి ఖండించవచ్చు. కొంతమంది ఎదోలు ఉంటారు, మాయమాటలు చెప్పి నమ్మించే వాళ్ళు ఎదోలు ఉంటారు. అందులో మీకు ఇంటర్మీడియట్ అంటే ఏం చెప్పు, ఏం తెలియని వయసు మీది.
డిగ్రీ అయిన వాళ్ళు వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, మన భవిష్యత్తు గురించి మనకు అర్థమవుతుంది. ఇంటర్మీడియట్ అంటేనే ఎవ్వరు తెలియని వయసు. వాళ్ళు మంచి మార్గానికి పోతే సక్సెస్ అయిపోతారు, చెడు మార్గానికి పోయినారంటే లైఫ్ కండమ్ చేసుకుంటారు. ఇది మధ్యలో ఉండే పరిస్థితి మీ లైఫ్. కాబట్టి మీరు ఒక్కటే చేయాల్సింది ఏమంటే చెడు ఆలోచనలో పోకూడదు. యూట్యూబ్ చూడొచ్చు, తప్పేం లేదు. మీ సెల్ ఫోన్ ఉంది, యూట్యూబ్ చూడొచ్చు. దీంట్లో చాలా మంచివి ఉన్నాయి. ఎంతోమంది మేధావులు ఉండే.